ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా బంగారు బిడ్డకు బంగారం లాంటి అవకాశాన్ని అందిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా జాడ విడుచుకోకమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఎంతో అదృష్టవంతురాలివు, అందుకే ఇది నీ చెంతకు వచ్చింది. నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరగబోతుందమ్మా. నీకు అంతకన్నా ముందు కొన్ని ముఖ్యమైన విషయం చెప్పాలి. నా మాటలతోనే నీ మనసంతా ప్రశాంతంగానూ సంతోషంగానూ ఉంటుంది. మరియు నువ్వు వింటావా తల్లి? రుణం తీరకపోతే ఏ బంధమైనా సరే నిలవదు. రుణం అనేది ఉంటేనే ఎవరితో అయినా సరే స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదుట పడినా లేదంటే మనతో మాట కలిపినా అది కూడా రుణానుబంధమే తల్లి. రుణం అనేది లేకుంటే ఎవ్వరికి కూడా కల్లో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా సరే ఒక్క క్షణం కూడా మన వద్ద నిలవమన్నా నిలవదు బిడ్డ. ఈ రుణానుబంధాలు విలువ తెలుసుకొని మీరు జాగ్రత్తగా మసులుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా సరే ఆ బంధం వల్ల మనకు బాధ కలిగినా సరే బాధపడవద్దు, వారిని నిందిస్తూ కూర్చోవద్దు. బంధాలను కలిపేది, మరలా వాటిని కాలగర్భంలో కలిపేది ఆ పరమాత్ముడు ఒక్కడేని తెలుసుకోవాలి తల్లి. కొందరికి మాత్రం బంధాలన్నీ తోడుగా ఉన్నా సరే విలువలు తెలియక అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి మాటలతో గొడవలు అవమానాలు పెంచుకుంటూ కేవలం వారికి వారి మంచి జీవితాన్ని మనశ్శాంతిని పోగొట్టుకుంటూ ఉంటున్నారు. అయితే తెలిసి చేస్తారు కొంతమంది, కొంతమంది అయితే తెలియక ప్రవర్తిస్తూ ఉంటారు. వారికి ఇచ్చినటువంటి కేవలం కొంతమంది భవిష్యత్తును వారి చేతులారా వారే కోల్పోతూ ఉంటారు. ఇక మనల్ని ఎవరైనా బాధ పెడితే దాని గురించి అదే పనిగా ఎక్కువగా ఆలోచించుకుంటూ మన మనశ్శాంతిని ఎవరో వచ్చి కాకుండా మనకు మనంగా దూరం చేసుకుంటూ ఉంటున్నాము. మనశ్శాంతిని కూడా దూరం చేసుకుంటున్నావు బిడ్డ.
మనకు ఎవరైతే కీడు తలపెడతారో వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మన సమయాన్ని అలాగే మన ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుంటున్నాము. వారిపై నీకు తప్పకుండా పగ సాధించాలని నీ మనసులో నువ్వు దృఢంగా అనుకున్నావనుకో, అయితే నువ్వు చెయ్యవలసినటువంటి పని ఏంటో తెలుసా బిడ్డా? వారి ముందు ఒక నవ్వు, అది కూడా ప్రశాంతమైనటువంటి చిరునవ్వు నవ్వుతూ ఉండు. వారికి అలాగే కనిపిస్తూ ఉండు. అలా వారి ముందు ప్రతిరోజు కూడా సంతోషంగా ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే చాలు. ఎందుకంటే మనం వేసేటటువంటి శిక్ష తాత్కాలికమైనది. అదే పైన భగవంతుడు ఉన్నాడు చూడు, ఆ భగవంతుడు వేసేటటువంటి శిక్ష మాత్రం పూర్తిగా శాశ్వతంగా ఉండేది. కనుక వారిని ఆ భగవంతుడు జ్ఞానానికి వదిలేయండి. మీరు ఏదైనా చేసి మరలా పాప పనుల్లో మీరు మాత్రం భాగం కావద్దు. నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఏదైనా సరే కక్షతో ఉన్నప్పుడు లేదంటే కోపంతో ఉన్నప్పుడు ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకుంటే అది చాలా దూరంగా పోతుంది. కాబట్టి ప్రశాంతమైనటువంటి మనసుతో ఆలోచించండి. అన్నీ కూడా ఆ భగవంతుని యొక్క నిర్ణయానికి వదిలేయండి. దాని గురించి ఆలోచిస్తూ నీ మనసును మాత్రం మీరు పాడు చేసుకోవద్దు. ఇప్పుడు మీరు దూరమైనటువంటి బంధం గురించి ఎప్పుడు కూడా దుఃఖించద్దు. ఎందుకంటే మీకు దాని మీద దృష్టి సారించి దిగులు పడాల్సిన అవసరం లేదు బిడ్డ. మీకు ఒక మంచి బంగారం లాంటి అవకాశం రాబోతుంది. ఒకటి చెప్తాను, సరిగ్గా విను తల్లి. ఈ అనంతమైన జీవుల్లో నన్ను కేవలం కొందరు మాత్రమే తెలుసుకోగలుగుతారు. వారిలో కొందరు మాత్రమే నన్ను పొందగలుగుతారు. మీ విషయం భగవద్గీతలో కృష్ణయ్య కూడా చెప్పాడు కదా, నీ జీవితంలో అసలు ఇప్పటి వరకు ఏదీ జరగలేదని దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది. నమ్మకాన్ని ఉంచుకొని నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు పూర్తిగా తెలుసుకోలేనిదే నువ్వు నన్ను ఏమాత్రం కూడా తెలుసుకోలేరు. ఈ ప్రపంచంలో మనం సముద్రంలో ఉన్న నీటి బొట్టంతా, మన కష్టం ఒక అణువంతా, పరమాణువు అంతకంటే అంతకన్నా చిన్నది. అందుకనే మనకు వచ్చిన కష్టాల గురించి అస్సలు పట్టించుకోవద్దు బిడ్డా. నీ కష్టం తీరే మార్గం తెలిసిన ఏకైక వ్యక్తిగా ఉన్నాను. ఎందుకో తెలుసా? నీలోనే నిత్యం నేను కొలువై ఉంటాను కాబట్టి నీ జీవితంలో సుఖమైన, దుఃఖమైన, వెలుగైన, చీకటైన, లాభమైన, నష్టమైన, అలాగే నువ్వు ఒంటరిగా ఉన్నా, ఎలా ఉన్నా సరే నీ చిరునవ్వు ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నీతోనే ఉండాలి. అందర్నీ కూడా ప్రేమతో పలకరిస్తూ ఉండు, నవ్వుతూ ఉండు బిడ్డా. నీ బాధంతా కూడా దూరమైపోతుంది. బాబా, మనసులో బాధ పెట్టుకొని పైకి ఎలా నవ్వమంటావయ్యా అని నాకు అడుగుతున్నావు కదా తల్లి. బిడ్డా, నువ్వు బాధపడినంత మాత్రాన నీ బాధలన్నీ తీరిపోతాయో చెప్పు తల్లి. ఆ బాధకి ఎలా పరిష్కారం చూసుకోవాలి, ఈ బాధ ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందని నీకు నువ్వుగా ఆలోచించుకోవాలి. నీకు నువ్వుగా నీ మనసుకు ధైర్యంగా చెప్పుకోవాలి. నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు. అంతేగాని నువ్వు ఎప్పుడు కూడా దిగులుతో నిరాశతో కూరిగిపోతూ ఉంటే నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను చూసి బాధతో వారు కూడా మానసికంగా ఎంతో వేదన అనుభవిస్తున్నారని నీకు తెలియదా?
నిన్ను చూసి వారు ఎంత బాధపడుతున్నారో నీకు అర్థం కావడం లేదా బిడ్డా? అందుకే తల్లి, ఎలాంటి సమస్య వచ్చినా సరే నీకు నువ్వుగా ఎదుర్కో. నీ కుటుంబ సభ్యులతో చర్చించు. ఎలా చేయాలి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఇలా చేయాలి, అలా చేయాలని నీ కుటుంబంతో ముందుగా చర్చించు. బయట వాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా చెప్పొద్దమ్మా. ఎందుకంటే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతే నువ్వు ఎక్కడ సంతోషంగా ఉండిపోతావన్న భయం వాళ్ళు పెరిగిపోతూ ఉంటుంది. ఆ కష్టాలు తీరకుండా ఇంకా కొన్ని కష్టాలను క్రియేట్ చేద్దామా అని మనసులో వారికి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ కష్టాన్ని చెప్పొద్దు, అలాగే నీ సుఖాన్ని కూడా చెప్పొద్దు. ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినా సరే బ్యాలెన్స్గా ఉండాలి బిడ్డ. అంటే అన్ని పరిస్థితులు కూడా ఎదుర్కొనే ధైర్యంగా ఉండాలి. నువ్వు ధైర్యంగా ఉంటూ నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పాలి. నీకున్న సమస్యలతో నీతో పాటు నీ కుటుంబం కూడా తోడుగా ఉంటే అన్ని సమస్యలు కూడా తీరిపోతాయమ్మా. నువ్వు నా బంగారు బిడ్డవు కాబట్టే నేను ఇంత దూరం వచ్చి ఈ సందేశం రూపంలో నీకు చెప్తున్నాను. ఇక నుంచి నీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్లు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డా. మళ్ళీ నువ్వు కోల్పోయిన బంధాన్ని మళ్ళీ నిన్ను అర్థం చేసుకుని నిన్ను సంతోషపెట్టేటటువంటి ఒక గొప్ప బంధాన్ని అతి తొందరలోనే పరిచయం చేయబోతున్నాను. నీకు ఇచ్చినటువంటి సమయాన్ని నువ్వు సంతోషంగా వినియోగించుకోమా. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ బంధాన్ని కోల్పోకూడదు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప నిన్ను ఇష్టపడే బంధాన్ని నువ్వు పొందలేవు. కాబట్టి అలాంటి బంధాల యొక్క ప్రేమను, అభిమానాన్ని తెలుసుకుని ఆ బంధాలతో సంతోషంగా ప్రేమగా పలకరించుకుంటూ నీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావని నీ సాయి తండ్రి నీ నుంచి ఆశిస్తున్నాడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.